జ్ఞాని యొక్క పాపపుణ్యాలు. ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి ప్రశ్న ఏమంటే, మరణించే సమయంలో జ్ఞాని యొక్క పాపపుణ్యాలు ఏమవుతాయి? అవి కూడా అతనితో పాటే ప్రయాణం చేస్తాయా, లేకపోతే అవి నశించిపోతాయా, భస్మమైపోతాయా, ఏమవుతాయి? ఈ విషయాన్ని మనం ఒక్క రెండు నిమిషాల పాటు మనం చెప్పుకుందాం. జ్ఞాని మరణించేటప్పుడు అతడు చేసినటువంటి పాపపుణ్యాలన్నీ ఏమైపోతాయి? ఇది ప్రశ్న. సామాన్యంగా మనం చెప్తూ ఉన్నటువంటి, మనం వింటూ ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, అతన్ని సన్మానించే వాళ్ళేమో అతడు చేసినటువంటి పుణ్యాలు తీసుకుంటారు అని, అతన్ని ద్వేషించే వాళ్ళు ఆ జ్ఞాని చేసినటువంటి పాపాలు అన్నీ కూడా స్వీకరిస్తారు అని ఇది లోకంలో ఒక నానుడి ఉంది. జ్ఞాని చేసినటువంటి పుణ్యాలేమో అతన్ని సన్మానించేవాళ్ళు, అంటే అతడు గొప్పవాడు అని మెచ్చుకునేవాళ్ళు. జ్ఞాని యొక్క పాపాలేమో అతన్ని ద్వేషించేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఊరికే అవతల వాళ్ళని తిట్టడమే వాళ్ళ పని. వాళ్ళు ఎంత గొప్ప పని చేసినా సరే వాడిని ఏదో ఒక రకంగా విమర్శిస్తూ ఉంటారు. ఈ విమర్శ ఎందుకు చేస్తున్నారు అని అంటే వాళ్ళ గొప్పతనాన్ని ఓర్వలేక, అంతకన్నా ఇంకేం లేదు. నేను ఎక్కడో ఒక పోస్టర్ చూశాను. ఒక షాపుకి వెళ్ళినప్పుడు ఆ షాపులో గోడకి ఒక కాగితం అంటించింది. దాని మీద ఏం రాసింది అంటే, everyone wants to be successful in his life but hates a successful man. ప్రతివాడు కూడా జీవితంలో తాను చాలా గొప్పవాడిని కావాలి, అన్ని రంగాల్లోనూ రాణించాలి, సక్సెస్ఫుల్ మ్యాన్గా కావాలి అని అనుకుంటాడు. కానీ అలా సక్సెస్ అయినటువంటి, ఆ విజయం సాధించినటువంటి వ్యక్తిని మాత్రం తిడుతూ ఉంటాడు, అతన్ని హేట్ చేస్తాడు.
అని రాసింది. ఇది అక్షర సత్యం. ఎందుకని పని చేస్తాడు అంటే భరించలేక, ఓర్వలేక. అలాగే ఈ జ్ఞానిని ఎందుకు తిడతారు అంటే అతని యొక్క గొప్పతనాన్ని మనం స్వీకరించలేక. మనకి లోకంలో చాలామంది ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా సత్యసాయిబాబా అని దొంగ అని, హంతకుడు అని కామెడీ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మిగిలినటువంటి పెద్ద పెద్ద వాళ్ళని కూడా ఏదో ఒక రకంగా వాళ్ళని కామెడీ చేసేవాళ్ళే ఎక్కువ ఉంటారు. ఎందుకు కామెంట్ చేస్తున్నారయ్యా? వాళ్ళు చేసినటువంటి పని మనం చేయలేకపోయాం కాబట్టి. అంటే అంతకని నీకేం లేదు. వాళ్ళని గొప్పవాళ్ళు అని అందరూ మెచ్చుకుంటున్నారు, మనని మెచ్చుకోవటం లేదు కాబట్టి ఇదొక్కటే కారణం. ఇప్పుడు ఈ ఆయన్ని ద్వేషించే వాళ్ళంతా పాపాలు స్వీకరిస్తారు అని చెప్పుకున్నాం కదా, దీనికి మనకేమైనా ప్రామాణికత ఉన్నదా? చాందోగ్యోపనిషత్తులో చెప్తాడు, గుర్రం తన ఒంటిని విదిల్చుకున్నట్టుగా గుర్రం ఒళ్ళు ఒక్కసారి విదిలించేస్తుంది, ఆ శరీరం మీద ఉన్నటువంటి దుమ్మంతా ఎగిరిపోతుంది. అలాగే జ్ఞాని కూడా తన యొక్క పాపపుణ్యాలన్నీ కూడా ఇక్కడే వదిలిపెట్టేస్తాడు అని చెప్తూ ఉన్నారు. అలా వదిలిపెట్టేసి పరమాత్మలో లీనమవుతాడు. అంటే పరమాత్మలో లీనం కావాలి అంటే పాపపుణ్యాలు ఉండటానికి వీల్లేదు కదా. ఆ పాప పాపపుణ్యాలు ఇక్కడ వదిలేస్తాడు. అందుకే ముండ ముండకోపనిషత్తులో కూడా ఇదే మాట చెప్పాడు. నదులన్నీ సముద్రంలో కలిసేటప్పుడు తమ యొక్క నామరూపాలన్నీ కూడా కోల్పోతాయి. ఇది ఇక్కడ సముద్రంలో కలిసేదాకానే ఇది గంగా, ఇది కృష్ణ, ఇది గోదావరి అని పేర్లు ఉంటాయి. సముద్రంలో కలిసిన తర్వాత ఇక ఏముండవు. సముద్రంలోకి వెళ్ళిపోయిన నీరు ఏది ఏ నీరో మనకేం తెలియదు. తమ యొక్క నామరూపాలన్నీ కోల్పోతాయి. అలాగే జ్ఞాని కూడా పాపాలన్నీ వదిలిపెట్టే, పాపాలు కానీ పుణ్యాలు కానీ వదిలిపెట్టేసి పరమాత్మలో లీనమవుతాడు అని చెప్తాను ముండకోపనిషత్తు. అలాగే కఠోపనిషత్తులో చెప్తూ ఉన్నాడు, చనిపోయిన వ్యక్తి యొక్క కర్మఫలం దాన్ని ఎవరు పొందుతారు అంటే శిష్యులు పుత్రులేనేమో ధనాన్ని పొందుతారు. అలాగే ద్వేషించే వాళ్ళంతానేమో పాపాలు మూటగట్టుకుంటారు, వాళ్ళు తీసుకుపోతారు పాపాలు.
అలాగే కౌశీతకి ఉపనిషత్తులో కూడా ఇదే మాట చెప్పాడు. మరణ సమయంలో జ్ఞాని అయినటువంటి వాడు తన యొక్క దుష్కృతాలు, తను చేసినటువంటి పాప పనులను కూడా వదిలేస్తాడు. అతని యొక్క పుణ్యాన్ని అతని బంధువులు స్వీకరిస్తే పాపాన్ని ద్వేషించే వాళ్ళు స్వీకరిస్తారు అని చెప్పాడు. మొత్తం మీద ఇప్పుడు మనకి తెలిసేది ఏమిటి అంటే జ్ఞాని యొక్క పాపపుణ్యాలు ఏమవుతాయి? అతడు పరమేశ్వర స్వరూపంలో లీనమయ్యే ముందు ఈ పాపపుణ్యాలు పూర్తిగా వదిలేయాలి. అవి వదిలేస్తే ఏమవుతాయి? ఎవరు తీసుకుంటారు? ఎవరు వాళ్ళు తీసుకోవాలిగా. ఎవరు తీసుకుంటారు? ఎవరు తీసుకుంటారు అంటే అతని యొక్క బంధువులు, లేదా అతన్ని ప్రేమించేవారు, అతన్ని సన్మానించేవారు, అతన్ని గౌరవించేవాళ్ళు, వీళ్ళేమో పుణ్యాలు తీసుకుంటారు. అతన్ని ద్వేషించేవారు ఆయన చేసినటువంటి పాపాలన్నీ కూడా స్వీకరిస్తారు. అందుకే అనవసరంగా వాళ్ళని తిట్టమోకండిరా, వాళ్ళ యొక్క పాపాలన్నీ మీకు చుట్టుకుంటాయి అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు.